హాయ్, హలో, నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. థైరాయిడ్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే థైరాయిడ్ కూడా ఒక కైండ్ ఆఫ్ ఆటోఇమ్యూన్ డిజీజ్ అని అంటున్నారు. అంతేకాకుండా థైరాయిడ్ వచ్చిన తర్వాత దాని పరిణామాలు వేరే ఆర్గన్స్ మీద పడుతున్నాయి. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా విపరీతంగా ఉన్నాయి దీనికన్నా. మరి అసలు థైరాయిడ్ అనేది ఎందుకు వస్తుంది, ఆ, ఎక్కువగా మహిళల్లో ఎందుకు వస్తుంది, ఆ, వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనికి సంబంధించిన పూర్తి ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుందనే ఆ, అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు డాక్టర్ భరత్ రెడ్డి గారు ఉన్నారు, consultant internal medicine, Apollo hospital. నమస్తే డాక్టర్.
నమస్తే.
ఆ, డాక్టర్, ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అసలు థైరాయిడ్ గ్రంథి కదా, ఈ గ్రంథి థైరాయిడ్ గ్రంథి అనేది మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరిలో ఉంటుంది, కానీ ఎక్కువగా ఫీమేల్కి ఎందుకు థైరాయిడ్ అనేది ఎక్కువగా వస్తుంటుంది?
సో చూస్తే అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చి మన థైరాయిడ్ వచ్చేసి టూ టైప్స్ ఉంటాయండి. థైరాయిడ్ ఎక్కువ కూడా ఉండొచ్చు, తక్కువ కూడా ఉండొచ్చు. కానీ hyper thyroid and hypothyroid.
Hyper
కానీ మనం డిస్కస్ చేసేది ప్రైమరీ ఇది హైపోథైరాయిడ్, అంటే థైరాయిడ్లో అవడము. యూజువల్లీ యాక్చువల్లీ చూస్తే మనకు ఆ, ఎందుకు అనేది స్పెసిఫిక్గా ఇంకా తెలీదు. కానీ డేటా వైజ్ చూస్తే ఎనిమిది టైమ్స్, ఎయిట్ టైమ్స్ ఎక్కువ chances in ladies compare to men అని స్టడీస్ చెప్తున్నాయండి.
yes eight times.
So one possibility ఏంటిదంటే thyroid is related to estrogen and progesterone అని ఫీమేల్ హార్మోన్స్ అండి.
అవును.
సో అది దాంతో కూడా కొంచెం రిలేషన్ ఉండొచ్చు అని probably that is why. But basically it is a genetic makeup అండి. మన జీన్స్ అట్లా ఉంటే thyroid risk is more in females అని అట్లా sir. Similarly how heart issues are more common in gents, అట్లా thyroid issues are more common.
jeans.
So అట్లా ఏదైనా బ్యాలెన్స్ చేయాలి కదండి, సో అట్లా ఉంటుందండి. యా, సో ఈ థైరాయిడ్ అనేది actually it is not so because it is simple.
ఎగ్జాక్ట్లీ.
Thyroid లో ఉంటే మనం ఒక థైరాయిడ్ టాబ్లెట్ ఇస్తాము, మెయింటైన్ అవుతుంది. కానీ ఆ థైరాయిడ్ మనము కంట్రోల్ చేయకుంటే రిస్క్ ఏముంటుంది అంటే బేసిక్లీ ఆ థైరాయిడ్ అనే హార్మోన్ మన హోల్ మెటబాలిజం అంటే మన ఎనర్జీ లెవెల్స్ని ఎఫెక్ట్ చేస్తుందండి. సో హార్ట్, లివర్, కిడ్నీ అన్నిటినీ దాన్ని పనిచేయడానికి వాళ్ళకి ఎనర్జీ కావాలి. థైరాయిడ్ గిట్ట తక్కువ ఉంటే, మన హైపోథైరాయిడ్ ఉంటే ఎనర్జీ తక్కువ తక్కువ అయిపోయి ఈ వేరే ఇష్యూస్ వస్తాయండి బేసిక్లీ.
ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అండి మెయిన్?
సో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి మన హార్ట్ బీట్ తగ్గుతుంది అండి, హార్ట్ బీట్ లో అవ్వచ్చు, బీపీ చేంజెస్ ఉంటాయి, then మన ఐస్కి స్వెల్లింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, then energy మొత్తం డౌన్ అయిపోతుంది అండి. లిటరలీ మన బాడీలో హీట్ చేయకుండా మనము బయట ఏడ చలిలో ఉన్నా మనం అసలు భరించలేక ఉంటుందండి. సో హోల్ మెటబాలిజం అంటే మన బాడీ ఎనర్జీ లెవెల్సే మొత్తం తగ్గిపోతాయండి. సో అండ్ దాంతో ఇట్లా లాంగ్ టర్మ్ అది ఉంటే అన్ని ఒక్కొక్క ఆర్గన్కి ఎఫెక్ట్ అవుతాయి. ఎందుకంటే మన బాడీ ఫంక్షన్ కావాలంటే ఎనర్జీ కావాలి.
ఎగ్జాక్ట్లీ.
సో అందుకే ఇది ఇంపార్టెంట్. సెకండ్ వచ్చేసి ఎస్పెషల్లీ లేడీస్లలో ప్రెగ్నెన్సీలో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఎక్కువ ప్రెగ్నెన్సీలో కూడా థైరాయిడ్ వస్తుందని అంటున్నారు.
Because thai pregnant అంటేనే మనకు ఎనర్జీ ఎక్కువ కావాలి. సో థైరాయిడ్ ఎక్కువ థైరాయిడ్ అవసరం దానికి. సో ప్రెగ్నెంట్ లేడీస్లో కొంచెం ఎక్కువ థైరాయిడ్ అవసరం పడుతుంది కాబట్టి థైరాయిడ్లో అయ్యే ఛాన్సెస్ ఎక్కువ అవుతాయండి.
సో హైపర్ థై హైపోథైరాయిడ్ వస్తుంది.
హైపోథైరాయిడ్ అదే హైపోథైరాయిడ్ ఉంటుంది. సో ఆ హైపోథైరాయిడ్ తోటి బేబీ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. సో అందుకే కొంచెం ఎక్కువ కేర్ఫుల్ ఉండాలి.
ఓకే. హైపర్ థైరాయిడ్ అంటే అవసరం అంటే యూజ్ ఎక్కువ చేయకపోతే థై
లే- మన బాడీ ఎక్కువ ఆ, అది ఆటో ఇమ్యూన్ తోటో లేకుంటే వేరే ఇష్యూస్ తోటి బాడీ ఎక్కువ థైరాయిడ్ ప్రొడ్యూస్ చేస్తుంటుంది. దాంతో ఎక్కువ డిస్ట్రాయ్ మసిల్ వీక్ అయిపోతుంది, ఫ్యాట్ అయిపోతుంది, బక్కగానే ఉంటారు.
ఎంత తిన్నా కూడా వాళ్ళు బక్కగానే ఉంటారు.
సో it's lit అంటే మంచి బక్క కాదు అది, అన్హెల్దీ బక్కగా ఉండడం అండి.
ఎగ్జాక్ట్.
Heart issues, heart beat irregular అవడము, ఆ, అట్లాంటివి ఇష్యూస్ అవుతాయండి. So and most probably hyper thyroid dangerous ఎందుకు ఉంటుంది అంటే దానికి ఏదో కారణం ఉండాలి. హైపో అనేది మనం అనేది just genetic causes, family history కూడా ఉంటే కూడా రావచ్చు. వేరాస్ హైపర్ అని వచ్చిందంటే ఏదో ఇన్ఫ్లమేషన్, ఆటోఇమ్యూన్ క్యాన్సర్ అట్లాంటివి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అవి ఉన్నాయా లేదా మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
హైపర్ అంటే హైపో కన్నా హైపరే చాలా danger.
Hyper is more dangerous and it is rarer.
Hyper అని వస్తే ఒకవేళ ఎలాంటివి వస్తాయి అన్నారు?
Either infection లేకుంటే ఆ, మన ఇన్ఫ్లమే ఆటో ఇమ్యూనిటీ లేదంటే క్యాన్సర్, ఈ త్రీ కాజెస్ ఉంటాయండి హైపర్కి.
ఉమ్, వచ్చ- అంటే ఇప్పుడు కాకపోయినా లేట్ స్టేజ్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఉంటుంది. అండ్ అవి వస్తేనే హైపర్ ఉంటుంది. సో హైపర్ ఉన్నదంటే మనం ఇవన్నీ కాజెస్ కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నాయా లేదా చూడాలండి.
ఓహో.
అది
ఒకవేళ హైపర్ వచ్చిందంటే ట్రీట్మెంట్ తక్కువ అంటే
ట్రీట్మెంట్స్ ఉన్నాయి. Treatment is okay. See thyroid ఎక్కువ ఉన్నా మనకు ట్రీట్మెంట్స్ ఉన్నాయి, తక్కువ ఉన్నా మనకు ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అండ్ మెజారిటీ మనం టాబ్లెట్స్ తోటే మేనేజ్ చేస్తాము.
అంటే రేర్ అన్నారు కదా హైపర్ అనేది, ఒకవేళ రేర్గా ఉన్న కేసెస్లో ఈ ట్రీట్మెంట్ అంటే ఎట్లా ఉంటుంది సార్?
సో అది దాన్ని సివియరిటీ పట్టు ఉంటుందండి. మరి ఎక్కువ థైరాయిడ్ స్టార్మ్ అంటే చాలా హై థైరాయిడ్ ఎక్కువ ఉన్నదనుకో, వాళ్ళు అడ్మిట్ చేసి ఐవి అవన్నీ ఇచ్చి మనం వేరే దాని దాన్ని ఉన్న ఎఫెక్ట్స్, సో హార్ట్ రేట్ ఎక్కువైతే హార్ట్ రేట్ కంట్రోల్ చేయనీకి, బీపీ ఎక్కువైతే బీపీ కంట్రోల్ చేయనీకి, then ఇది ఆల్టర్డ్ సెన్సరీ మన బ్రెయిన్ కొంచెం సరిగా పనిచేస్తుంది దాన్ని కొంచెం ప్రొటెక్ట్ చేయడానికి, అట్లాంటివి మనం దాని మెడికేషన్స్ ఇస్తాము. ప్లస్ ఈ థైరాయిడ్ ఎక్కువ థైరాయిడ్ని తగ్గియనికే కూడా కొన్ని టాబ్లెట్స్ ఉంటాయండి, అవి కూడా మనం ఇస్తాము. సో మన థైరోయురాస్, ప్రొపైల్ థైరోయురాసిల్, నియోమర్కజోల్ అని కొన్ని టాబ్లెట్స్ ఉంటాయండి.
ఓకే, మీరు అన్నట్టు ఇప్పుడు వీళ్ళు ముందుగా ఎటువంటి టెస్టులు చేయించుకోవడం బెటర్, క్యాన్సర్ ప్రివెన్షన్స్ కానీ హార్ట్ ప్రివెన్షన్?
అది మనము థైరాయిడ్ ఉంటే మనము we'll have to evaluate కొంచెం డీటెయిల్ అండి. I think ఆడియన్స్కి కొంచెం మరీ ఎక్కువ అయిపోతుంది అది.
అవును, exactly.
So any issues it's better as a rule my end take home message వచ్చేసి మీరు జనరల్ చెకప్ చేసినప్పుడు కంపల్సరీ థైరాయిడ్ లెవెల్స్ కూడా చేయాలి. ఎందుకంటే ఇనిషియల్ స్టేజెస్ ఆఫ్ థైరాయిడ్లో సిమ్టమ్స్ అంత ఆబ్వియస్గా ఉండవు. సో అప్పుడే మనం పట్టుకొని కరెక్ట్ చేస్తే బెటర్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది రైట్ సార్. అండ్ థైరాయిడ్ గురించి చాలా విషయాలు అయితే ఈరోజు తెలియజేశారు. ఇంకా మీకు నాకు తెలుసు ఇంకా డౌట్స్ ఉండి ఉంటాయి. ఆ డౌట్స్ ఏంటో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఆ డాక్టర్ భరత్ గారితో మళ్ళీ కలుద్దాం. Thank you so much.